New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే సార్.
నమస్తే స్వప్న గారు, నమస్తే.
సార్, ఇప్పుడు lucky number lucky number అంటూ ఉంటారు. సో మన డేట్ ఆఫ్ బర్తే మనకి లక్ అని కూడా చెప్తూ ఉంటారు.
ఎస్,
ఈ న్యూమరాలజీ ప్రకారం అసలు మన లక్కీ నెంబర్ అనేది ఎలా గుర్తించాలి? దానికి ఏమైనా ఫార్ములేషన్ ఉంటుందా? ఒకసారి మాకు క్లియర్గా చెప్పండి సార్.
సూపర్. ఎస్, నిజంగా మీరు చెప్పేది ఇది ట్రెండింగ్. ఎందుకంటే చాలామంది ఏమంటారు, లక్కీ నెంబర్ అంటే అరే నువ్వు జన్మించింది లక్కీ గారు భయ్ నీకేంది అని అంటారు.
అవును.
అవునా?
అదే.
తర్వాత మళ్ళీ మనం ఏం చెప్తాం, మీరు జన్మించిన డేటు, మళ్ళా నెల, తర్వాత ఇయర్, ఈ రెండింటిని టోటల్ చేసి వచ్చేది మీ డెస్టినీ నెంబర్ అంటాం.
ఓకే.
అంటే మీరు ఎక్కడికి చేరుకోవాలో అది మీ నెంబర్ అంటాం మనం.
ఓకే.
దానికి కూడా అది కూడా మీ లక్కీ నెంబరే కదా అని అంటారు.
ఓకే.
అవునా కదా?
అవును.
ఇవి రెండు కూడా శుద్ధ తప్పు అంటాం మేము.
అవునా సార్?
ఎందుకనంటే న్యూమరాలజీలో నెంబర్ is main.
ఓకే. Okay.
మీరు ఎప్పుడు జన్మించారు, మీ డెస్టినీ నెంబర్ ఇవి కాదు, మీ నెంబర్ ఏదైతే మీ నెంబర్ ఉందో ఆ నెంబర్ is very important.
Okay.
ఇప్పుడు సపోజ్ నా ఎగ్జాంపుల్ నేను తీసుకుంటాను, నాది 8వ తారీఖు 7వ నెల 6వ నెల 1973లో జన్మించాను నేను. నా స్టార్టింగ్ డేట్ 8. 8కి అధిపతి ఎవరు? శనీశ్వరుడు.
ఓకే.
అది నా లక్కీ నెంబరా? అది నేను లక్కీ నెంబర్ పెట్టుకుంటే ఎలా?
కాదా సార్? ఓకే.
చాలా హార్డ్ నెంబరు, అసలు కష్టాల కడలి అని అంటే కేర్ ఆఫ్ అడ్రస్ నా పేరు రాయొచ్చు.
ఓకే.
ఈ ప్రపంచంలో కష్టాలు ఎక్కడుంటాయి రబే అని వాడు అడిగాడు అనుకోండి, ఏ ప్రసాద్ బాబు, బాబా ప్రసాద్ అని అడగండి చెప్పేస్తాడు, మొత్తం ఆయనకు తెలుసు అంటారు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు లక్కీ, ఓకే.
అలాంటి నెంబర్.
అంటే ఇప్పుడు లక్కీ నెంబర్ అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ బట్టా, లేకపోతే మన పేరు బట్టి తెలుస్తుందంటారా అసలు?
ఎస్, ఇప్పుడు ఏదైతే మన డేట్ ఆఫ్ బర్త్ని కాలిక్యులేటెడ్ చేసుకుంటామో దానికి లక్కీ నెంబర్స్ ఉంటాయి.
ఓకే.
అది మన లక్కీ నెంబర్. దగ్గర మనం జన్మించిన డేట్ లక్కీ నెంబర్ కాదు. ఇప్పుడు నేను సపోజ్ నేను 8వ తారీఖు జన్మించాను, 8, 17, 26 అనే డేటుకు జన్మించిన ఎవరికైనా లక్కీ నెంబర్ క్యాజువల్గా వచ్చేసి 5, 6, 8 అంటుందని మెరాలజీ.
ఓకే.
ఈ 5, 6, 8లో కూడా 8 అనే నెంబర్ని కొంచెం హైడ్ చేయండి. అది హార్డ్ నెంబరే కదా, అలా ఆల్రెడీ నేను జన్మించిన డేటే కదా అది, దాన్ని మళ్ళీ నువ్వు లక్కీలు ఎలా పెట్టుకుంటావు?
అవును.
కాబట్టి 5, 6ను పట్టుకోండి. ఎవరైతే 8, 17, 26లో జన్మించారో 5, 6 అనే రెండు వైబ్రేటెడ్ నెంబర్స్, ఒకటి వచ్చి బిజినెస్, ఇంకోటి వచ్చి డబ్బులు.
ఓకే. ఓకే. ఓకే.
పాపం జన్మించుండు ఆడు నెంబర్లో జన్మించుండు, ఇబ్బందులు పడుతూ ఉంటాడు, వీరికి ఒక సపోర్ట్ చేద్దాం అని చెప్పి న్యూమరాలజీ ఏం చేసింది, రెండు మంచి నెంబర్లను ఇచ్చింది.
ఓకే.
5, 6ను పట్టుకోవాలి. ఏదైనా వ్యాపారం చేయాలా, 5లో పెట్టుకో, వ్యాపారం జరిగిపోద్ది.
ఓకే.
అందుకే నా పేరు 5వ నెంబర్లో ఉంటుంది. కాబట్టి ప్రపంచం మొత్తానికి మనం గిర్రా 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 తిరుగుతూ ఉన్నాం, రైట్.
ఓకే.
6వ number money flow number, నా నేమ్కి నెంబర్ వేస్తే 6వ నెంబర్లో వస్తుంది, కాబట్టి డబ్బులు బాగా వస్తూ ఉన్నాయి, రైట్.
okay. ఓహో! ఓకే.
సో ఈ రెండింటిని పట్టుకున్నాం కాబట్టి ఈ లక్కీ నెంబర్స్, జన్మించిన డేట్ లక్కీ నెంబర్ కాదు.
కాదు.
సో నా డెస్ట్ నెంబర్ కాల్కులేట్ చేస్తే మళ్ళీ 7 వస్తుంది, 34 వస్తుంది, 7 అయింది.
అవును.
మరి 7 నా లక్కీ నెంబరా?
కాదు.
కాదు.
ఓకే.
దాన్ని గయాబ్ నెంబర్ అంటారు, మాయమైపోయే నెంబర్ అంటారు.
ఓకే.
నేను దాన్ని పాటించాను అనుకోండి, బూమ్ మాయమైపోతాను నేను, అంతే, ప్రయోజనం ఉండదు.
అది.
కాబట్టి మనం జన్మించిన డేటు, తర్వాత మన డెస్టినీ నెంబరు, ఇవి కావు లక్కీ నెంబర్స్ అంటే.
ఓకే.
మీరు జన్మించిన డేట్ ప్రకారం మీ లక్కీ నెంబర్, మీకు ఆ లక్కీ నెంబర్కి ఏం సూచించబడ్డదో అది మీ లక్కీ నెంబర్.
ఓకే. ఓకే.
అందుకని ఏమంటాం, ఒట్టిగానే గుడ్డిగా మీరు కొంతమంది ఈ వీడియోలు కూడా చేస్తూ ఉంటారు, మీరు జన్మించిన డేటే మీ లక్కీ నెంబరు, లేదా మీ డెస్టినీ నెంబరే మీ లక్కీ నెంబరు, అది అందులో పెట్టుకోండి, ఇది ఇందులో.
అవును.
ఇప్పుడు సపోజ్ నేను నా లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోవాలి, 8లో పెట్టుకున్నాను అనుకోండి, సర్వనాశనం అయిపోతా.
ఓకే.
నా మొబైల్ నెంబర్ టోటల్ చేస్తే 8 వచ్చింది అనుకోండి, 8 రావాలంటే ఏం రావాలి, 53 రావాలి, లేకపోతే 35 రావాలి, లేకపోతే 26 రావాలి.
అదే.
ఇలా వచ్చింది అనుకోండి, అయిపోయింది నా లైఫ్ మొత్తం.
ఓకే. మరి ఎలా చూడాలంటారు సార్ లక్కీ నెంబర్ అనేది?
అందుకే ఇప్పుడు మీరు జన్మించిన డేట్కి ఏం లక్కీ నెంబర్, శాస్త్రం ఏం చూపించింది, శాస్త్ర ప్రకారం వెళ్ళాలి మనం.
ఓహ్! ఓకే. ఓహో!
శాస్త్ర ప్రకారం వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు అందుకే చాలామంది ఏమంటారు, చాలామంది వీడియోలు చెప్తారు, 6, 15, 24లో జన్మించిన అది లగ్జరీ నెంబర్ మీద నీకు బంగారం ఉంటుంది, అది ఇది అని అంటారు, డబ్బులు ఉంటాయి, బంగారం ఉంటాయి, అన్నీ ఉంటాయి అంటారు.
ఓకే.
కాస్త నీ లక్కీ నెంబర్ ఏంది, నీ లక్కీ నెంబర్ నువ్వు పట్టుకోలేదు, ఒట్టి 6నే పట్టుకున్నావు అనుకోండి, 6 ఎక్కడికో తీసుకుపోయి కూర్చోబెడుతుంది.
ఓకే.
రిలేషన్షిప్ ఎక్కువైతే రిలేషన్ పాడు చేస్తే, తక్కువ అయితే అసలు రిలేషన్ లేకుండా చేస్తుంది.
ఓకే.
సో మరి ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, దానికే ఒక న్యూమరాలజిస్ట్ అవసరం.
అవును.
సో మీరు ఎప్పుడైతే మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కాకుండా మీ డేట్ ప్రకారం మీ లక్కీ నెంబర్ ఏందో మీరు కరెక్ట్గా పట్టుకుంటే, నేను అదే అంటాను, నెంబర్స్ మాట్లాడతాయి బ్రదర్, నెంబర్స్ చేస్తాయి, నెంబర్స్ మిమ్మల్ని నడిపిస్తాయి, నెంబర్స్ మిమ్మల్ని దబాలను కింద పడేస్తాయి, నెంబర్లు మిమ్మల్ని భూమిగా ఆకాశానికి లేపేస్తాయి.
ఓకే. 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 ఓకే.
కాబట్టి ఆ నెంబర్ ఏందో తెలుసుకోండి. ఆ నెంబర్ తెలుసుకుంటే మీరు ముందుకెళ్ళొచ్చు, ఆ నెంబర్ తెలుసుకుంటే మీరు ఆకాశం అంతా అయితే ఎదగొచ్చు, ఆ నెంబర్ తెలుసుకుంటే మీరు 100 మందికి అన్నం పెట్టొచ్చు, 100 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ మీ నెంబర్ ఏందో తెలవాలి మీకు.
తెలియాలి.
మీ నెంబరే తెలియకుండా ఏదేదో ఇప్పుడు ఆన్లైన్లో అక్కడ ఇక్కడ మిగిలిన ఆ సమాచారాన్ని తీసుకొని గుడ్డిగా మీరు వెళ్ళిపోయారనుకోండి, ఇబ్బంది పడతారు అని ఉంటుంది శాస్త్రం.
అవును. అదే. ఆహా! ఓకే.
సో కాబట్టి శాస్త్ర సపోర్ట్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది సైన్స్, ఇది ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పే సైన్స్.
ఓకే.
కాబట్టి దీన్ని మీరు పాటించకపోతే ఇబ్బంది అయింది.
అవును.
కాబట్టి మీరు ఏదైనా చేయాలనుకున్నా, మీ లక్కీ నెంబర్ తెలుసుకోవాలనుకున్నా, ఇప్పుడు గుడ్డిగా మీరు జన్మించిన డేటు లేకపోతే మీ డెస్టినీ నెంబరు లక్కీ నెంబర్ అనుకోకండి.
ఓకే.
మీకు ఒక సపరేట్ లక్కీ నెంబర్స్ ఉంటాయి సిరీస్ ప్రకారం.
ఓకే.
ఆ సిరీస్ ప్రకారం లక్కీ నెంబర్స్ మాత్రమే మీరు ఉపయోగించాలి.
ఓహో!
అప్పుడు మీ నెంబర్ని మీరు గట్టిగా పట్టుకున్నట్టు. ఇది మీకు కనిపిస్తూనే ఉంటుంది, చాలా చాలా ప్లేసులలో ఈ నెంబర్ మీకు డిస్ప్లే కావాలని చూస్తూ ఉంటుంది, కానీ మీరు పట్టించుకోరు.
ఓకే. ఓకే.
మీరు ఏదో బస్ ఎక్కుతారు, మీ సీట్ అక్కడ అంత అడావుడు అడావుడు ఉంటుంది, సీట్లు దొరకవు. కానీ ఒక నెంబర్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, మీరు వెళ్ళి ప్రశాంతంగా అందులో కూర్చుంటారు. ఆ నెంబర్ మీ లక్కీ నెంబర్, మీకు తెలియదు. అది ట్రైన్ రిజర్వేషన్ చేస్తారు, అక్కడ ఒక నెంబర్ వస్తుంది మీకు అనుకోకుండా, అది మీ లక్కీ నెంబరే.
ఓకే. ఓకే.
ఫ్లైట్లో మీరు టికెట్ రిజర్వేషన్ చేసుకుంటారు, అక్కడ కూడా మీకు ఒక నెంబర్ వస్తుంది, అది మీ లక్కీ నెంబర్. మిమ్మల్ని వేటాడుతూ ఉంటుంది, నన్ను గుర్తించు, నన్ను గుర్తించు, నన్ను పట్టుకో అంటా ఉంటుంది. కానీ మీకు అంత ధ్యాస ఉండదు.
అదే.
మీకు అందరూ వాళ్ళ జీవితం, హడావుడి జీవితం, ఈ బిజీ లైఫ్లో ఇవన్నీ పట్టించుకోరు.
అవును.
మీరు చెక్ చేసుకోండి ఒకసారి, what is your lucky number.
అదే. Okay.
దాన్ని చూజ్ చేయండి. చూజ్ చేసి పట్టుకోండి ఒకసారి, దాన్ని ప్రేమించండి, ఆరాధించండి, ఆస్వాదించుకోండి, అంతా రాసేసుకోండి మీ శరీరానికి ఎలా ఉంటుందో చూడండి.
తప్పకుండా సార్.
మిమ్మల్ని పైకి ఎట్లా తీసుకెళ్ళాలి, ఎక్కడ నిలబెట్టాలి దానికి తెలుసు.
ఓకే.
మిమ్మల్ని ఎక్కడ తలెత్తుకునేలా చేయాలో దానికి తెలుసు.
ఓకే.
మీరు ఏది తీసుకుంటే దాని ద్వారా ఏది జరుగుతుందో దానికి తెలుసు. మీరు పెళ్లి దేన్ని చేసుకోవాలి, దేంతో ఫ్రెండ్షిప్ చేయాలి, దేంతో బిజినెస్ చేయాలి, దేంతో వ్యాపారాన్ని చేయాలి, ఎవరితో అగ్రిమెంట్స్ చేసుకోవాలి, ఎవరితో చేయకూడదు, అన్నీ చూపించే నెంబర్ మీ లక్కీ నెంబర్.
ఓకే. ఓ.
కావాలిగా మరి లక్ కావాలంటే నెంబర్ పట్టుకోవాలా వద్దా?
అవును.
పట్టుకోండి. ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి ఒకసారి.
అలాగే సార్.
మీ నెంబర్ ఏంటో చెప్తాను, దాన్ని పట్టుకొని మీరు ఎక్కువ రోజులు అవసరం లే.
ఓకే.
న్యూమరాలజీ ఎప్పుడు కూడా మీకు 21 డేస్ నుంచి దాని ప్రభావం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
Just only 21 days. ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఇబ్బందులు పడ్డా మీరు ఒక 21 రోజు నుంచి మీరు వెయిట్ చేయలేరా?
అంతే. అవును.
ఇన్ని సంవత్సరాలు అంటే
మనం సక్సెస్ అవుతామంటే ఖచ్చితంగా వెయిట్ చేస్తారు.
ఖచ్చితంగా ఇప్పుడు 50 సంవత్సరాలు ఉంటాయి, 50 సంవత్సరాల నుంచి డేకుతూనే ఉన్నాం జీవితాన్ని.
అవును. అదే. అవును.
అప్పులు అప్పులు అప్పులు, తిప్పలు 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 నడుస్తూనే ఉన్నాయి.
అవును. అవును.
కానీ ఒక 21 రోజులు వెయిట్ చేయలేరా?
అంతే.
21 రోజులు దాన్ని.
అవును.
సో ఎస్ ఫ్రెండ్స్, మీకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ పట్టుకోండి, మీ నెంబర్ ఏదో పట్టుకోండి, కరెక్ట్గా దూసుకెళ్ళండి. మిమ్మల్ని ఈ ప్రపంచంలో జన్మించిన కోటీశ్వరులతో పాటు మీరు కూడా ఇదే భూమి మీద ఇక్కడే జన్మించారు, ఇదే ఆక్సిజన్ తీసుకుంటున్నారు, ఇదే ఆహారాన్ని తీసుకుంటున్నారు, ఇదే పవర్ ఉంది మీలో కూడా.
ఓకే. అవును.
ఎవ్వరికి కూడా ఎక్స్ట్రా లేవు, ఎవ్వరికి కూడా ఎక్స్ట్రా.
అవును.
3 చేతులు ఉన్నవాళ్ళు లేడు, 3 కాళ్ళు ఉన్నోళ్ళు లేడు, 3 కళ్ళు ఉన్నోళ్ళు లేరు.
అవును.
ఓకే, ఒక ముక్కంటికి తప్ప ఎవ్వరికి మూడో కన్ను లేదు.
అదే.
కానీ అందరూ ఎందుకు అద్భుతమైన జీవితాన్ని చూడగలుగుతున్నారు, మీరెందుకు చూడలేకపోతున్నారు?
అవును.
మీ నెంబర్స్ని మీరు పట్టుకోలేక మీరు ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
ఓకే.
ఆ అంధకారాన్ని వీడండి, బయటికి రండి, నెంబర్స్ని పట్టండి. First the rules the number, the world ruled by number.
Okay.
Number లేకుండా ఈ ప్రపంచంలో ఏదీ లేదు madam. Everything is number.
Yes sir.
Yes, welcome మీ అందరికీ అద్భుతమైన జీవితాన్ని గడపడానికి.
Okay.
Thank you.